ఎవరినీ సంతృప్తిపరచని కులగణన వర్గీకరణ అధిష్టానం తీవ్ర ఆగ్రహం. సర్కారుపై హైకమాండ్కు ఫిర్యాదుల వెల్లువ. కులాల వారీగా చీలిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. వర్గీకరణపై రగులుతున్న దళిత వర్గం నేతలు. వర్గీకరణపై మరో కమిటీ వేయాలని డిమాండ్. ఒక్కసారిగా హీటెక్కిన కాంగ్రెస్ రాజకీయాలు. కాంగ్రెస్లో కులాల చిచ్చు రగులుకుంటోంది. కులగణన పేరుతో తమను మోసగించారని బీసీలు, వర్గీకరణ అంటూ తమను వంచించారని దళిత బహుజనులు ఆగ్రహం వ్యక్తం చేస్తుండటంతో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఎవరికీ జవాబు చెప్పుకోలేని, ఎవరిని సంతృప్తిపరచలేని అయోమయ స్థితిలో కూరుకుపోయింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర కాంగ్రెస్ తీరు హైకమాండ్కు తీవ్ర ఆగ్రహం తెప్పిస్తున్నది. ఈ క్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీని తక్షణం ఢిల్లీకి రావాల్సిందిగా అధిష్టానం ఆదేశించింది. దీంతో నలుగురు ముఖ్య నేతలు గురువారం సాయంత్రం ఢిల్లీ వెళ్లనున్నారు. వీరే కాకుండా మరికొందరు నేతలు కూడా ఢిల్లీ వెళ్లనున్నట్టు సమాచారం. అలాగే అసంతృప్త ఎమ్మెల్యేలు ముఠా కట్టి సమావేశాలు నిర్వహిస్తున్న తీరుపై అధిష్టానం ఆందోళన చెందుతున్న సమయంలో రాష్ట్ర ప్రభుత్వం తొందరపాటుతో ఏమాత్రం ముందస్తు వ్యూహరచన లేకుండా బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ అంశాలను తెరమీదకు తేవడం పట్ల ఢిల్లీ పెద్దల్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర కాంగ్రెస్లో ఆసక్తికర పరిణామాలు సంభవిస్తున్నాయి. ఇప్పటికే పార్టీ ఎమ్మెల్యేల తిరుగుబాటు, రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు పాలనపై సొంత పార్టీ ఎమ్మెల్యేలే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. బాహటంగానే ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. కొందరు మంత్రులు, మరీ ముఖ్యంగా వలస వచ్చి ఆధిపత్యం చెలాయిస్తున్న నేతలపై పార్టీలోని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, నేతలు తీవ్రంగా కలత చెందారు. ఆ కొద్దిమంది నేతల వ్యవహార శైలితో ఇప్పటికే పార్టీలో నాయకులు రెండు వర్గాలుగా చీలిపోయారని టాక్ వినిపిస్తున్నది. పాత, కొత్త నాయకుల మధ్య ఎక్కడా పొసగడం లేదనే ప్రచారం సాగుతున్నది. ఇటీవల పలుచోట్ల ఘర్షణలు కూడా చోటు చేసుకోవడం ఆ వాదనలకు బలాన్ని చేకూరుస్తోంది. దీనికి తోడు ఇటీవల కాంగ్రెస్ పార్టీకి చెందిన పది మంది ఎమ్మెల్యేలు రహస్యంగా సమావేశమవ్వడం మరింత వేడెక్కించింది. ఈ భేటీలో కొంతమంది మంత్రుల వ్యవహార శైలిపై అంతర్గతంగా చర్చించుకోవడం, తమ పనులే కావడం లేదని కొద్దిమంది నేతలకు సంబంధించిన పనులనే చేస్తున్నారని ఒకరితో ఒకరు అసంతృప్తి వ్యక్తం చేసుకున్నట్టు సమాచారం. రహస్య భేటీ వ్యవహారం బయటకు పొక్కడం చర్చనీయాంశంగా మారింది. విషయం తెలిసి కాంగ్రెస్ అధిష్టానం కలవరానికి గురైంది. ప్రభుత్వ పెద్దల తీరుపై తీవ్ర అసహనం వ్యక్తం చేయడమే కాకుండా వెంటనే ఎమ్మెల్యేలతో భేటీ కావాలని, వారితో చర్చించాలని ఆదేశించినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఇటీవలే జిల్లాల వారీగా ఎమ్మెల్యేలతో ముఖ్యమంత్రి భేటీ కానున్నట్లు ప్రకటించారు. ఇప్పటికీ ఆ వివాదం కొనసాగుతూనే ఉంది. తాజాగా కులచిచ్చు కూడా రగులుకున్నదని తెలుస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం కులగణనకు సంబంధించిన నివేదికను అసెంబ్లీలో వెల్లడించింది. అదే సమయంలో ఎస్సీ వర్గీకరణ అమలుకు సంబంధించి ఏకసభ్య కమిషన్ సిఫార్సులను ఆమోదించింది. ఆ రెండు అంశాలు ఇప్పుడు కాంగ్రెస్ని హడలెత్తిస్తున్నాయి. తమ జనాభా శాతాన్ని తగ్గించి చూపారని, ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నామని పార్టీలోని బీసీ నేతలు, ఎమ్మెల్యేలు రగిలిపోతున్నారు. దీనిని అగ్రకుల సర్వేగా అభివర్ణిస్తూ పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్సీ సర్వే నివేదికను కాల్చడం, తాజాగా ఆ నేతకు నోటీసులు ఇవ్వడం పార్టీలో విభేదాలకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. ఈ విషయంపై అధిష్టానానికి కొందరు ఫిర్యాదులు చేసినట్టు కూడా సమాచారం ఉంది. మరోవైపు మరికొందరు బీసీ నేతలు తమ జనాభా శాతం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో డిప్యూటీ సీఎం పదవితో పాటు మరో మూడు మంత్రి పదవులు ఇవ్వాలని హైకమాండ్ వద్ద పట్టుబడుతున్నట్టు తెలుస్తోంది. ఇంతేకాకుండా వర్గీకరణకు సంబంధించి తీవ్ర అన్యాయం చేశారంటూ దళిత నేతలు సైతం తిరుగుబాటు బావుటాను ఎగరవేసినట్టు తెలుస్తోంది. మొత్తంగా బీసీ ఎమ్మెల్యేలు, దళిత ఎమ్మెల్యేలు అనుకూల అననుకూల వర్గాలుగా చీలిపోయి పార్టీ హైకమాండ్కు మొరపెట్టుకుంటున్నట్టుగా సమాచారం. దీంతో పార్టీ అధిష్టానం ఎవరికి ఏ సమాధానం చెప్పాలో, ఏ విధంగా నచ్చజెప్పాలో తెలియక గందరగోళంలో పడినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో రాష్ట్రంలో ప్రభుత్వ పెద్దల తీరు, మంత్రుల వ్యవహార శైలి, ప్రభుత్వ నడవడిపై తీవ్ర అసంతృప్తి, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టు సమాచారం. ఎస్సీ వర్గీకరణ అమలు అంశంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ మాల సామాజిక వర్గానికి చెందిన పలువురు నేతలు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో భేటీ అయినట్టు తెలుస్తున్నది. కాంగ్రెస్ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి నేతృత్వంలో పలువురు నేతలు హుటాహుటిన ఢిల్లీ వెళ్లినట్టు సమాచారం. వర్గీకరణ వల్ల మాల సామాజిక వర్గం యావత్ కాంగ్రెస్కు దూరమవుతుందని, పార్టీకి ఇది తీరని నష్టాన్ని కలిగిస్తుందని చెప్పినట్టు తెలుస్తోంది. ఒక వర్గం లాబీతో మెప్పు పొందేందుకు ప్రభుత్వ పెద్దలు ఏకపక్షంగా వర్గీకరణ అమలు నిర్ణయం తీసుకున్నారని ఫిర్యాదు చేసినట్టు సమాచారం. వెంటనే దిద్దుబాటు చర్యలు చేపట్టాలని, వర్గీకరణ అమలుకు సంబంధించిన విధి విధానాలను ఖరారు చేసేందుకు ఒక కమిటీని వేయాలని డిమాండ్ చేసినట్టు తెలుస్తున్నది. కమిటీ సిఫారసుల ప్రకారం వర్గీకరణ అమలుపై ముందుకు పోవాలని పట్టుబట్టినట్టు ఆ పార్టీ నేతలే చెప్పుకొస్తున్నారు.